రైతులందరికీ నమస్తే అండి. మనం ఆంధ్రాలో విఎల్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. విఎల్ డైరీ ఫామ్ లో వీళ్ళ ఫామ్ లో గేదెలకి దానాలు ఏ విధంగా పెడతారు, ఏ ఎంతెంత మోతాదులో పెడతారు, ఎన్ని పూటలు పెడతారని ఒకసారి అడిగి వివరాలు అయితే తీసుకుందాం. అన్న చెప్పండి అన్న, మన ఫామ్ లో గేదెలకి దానాలు ఎన్నిసార్లు ఏమేమి పెడతారు అనేది ఒకసారి.
రైతు సోదరులందరికీ నమస్తే అండి.
నమస్తే అన్న.
మన డైరీలో దానాల విషయానికి వస్తే ఆ, రోజుకి రెండు పూటలు అయితే దానా ఇస్తామండి.
రెండు పూటలు పెడతారన్న.
రెండు పూటలు దానా ఇస్తామండి.
ఏమేమి పెడతారన్న?
దానా అంటే మన పత్తి చెక్క, ఆ, మొక్కజొన్న పొట్టు, ఆ, మిన మినపొట్టు, కంది చున్ని, ఇలా గోధుమ తవుడు, వరి తవుడు, ఇలా నాలుగు మూడు రకాలు కలిపి పెడతాం.
ఓకేనా. మొక్కజొన్న పొట్టనా? ఓకేనా. ఆహా,
మూడు నాలుగు రకాలు అర కేజీ అర కేజీ మోతాదులో ఇస్తామండి.
మూడు నాలుగు రకాలు.
అంటే గేదె సైజుని బట్టి మేము దానా అయితే ఇస్తామండి.
ఓకేనా. ఓకేనా.
ఓ ఇలాంటి గేదె ఉందనుకోండి, ఒక రెండు కేజీల నుంచి రెండున్నర కేజీల వరకు ఇస్తామండి. ఇంకా హెవీ సైజు గేదెలు ఉన్నాయనుకోండి, మూడు నాలుగు కేజీల దాకా ఇస్తామండి.
పొద్దున్న రెండున్నర, సాయంత్రం ఇస్తారన్న. ఓకేనా. వాటర్ కలిపి పెడతారన్న అది, లేదంటే
ఆ, వాటర్లో ఒక గంట ముందు, ఒక గంట గంటన్నర ముందు నానబెట్టి అయితే వాటికి దానా కింద ఇస్తామండి.
నానబెడతారు? ఓకేనా. దానివల్ల మిల్కింగ్ కెపాసిటీ పెరుగుద్దన్న?
ఆ, మిల్కింగ్ పెరిగిద్దండి.
ఓకే. ఎన్ని రోజులు డెలివరీ అయిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత పెడతారన్న మీరు?
పది పన్నెండు రోజులకి పెడతామండి.
పది పన్నెండు రోజులు దాటాకైతే పెట్టాలన్న.
పది పన్నెండు రోజుల తర్వాతే పెడతామండి దానాలు.
ఓకేనా. ఎందుకన్నా ముందు ఎందుకు పెట్టకూడదు?
ముందు పెట్టమండి, అది పచ్చి గేదె కదండి.
ఓకేనా. డెలివరీ అయ్యి ఉంటుంది కాబట్టి.
ఆ, పచ్చి గేదె ఏం పెట్టమండి.
ఓకే, దాని గురించి
మనం పది పదిహేను రోజులకే దానా అయితే ఇస్తామండి.
ఓకే.
వాటితో.